హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని చాలా ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నానండి. దాని తయారీ కోసం ముందుగా మనం రైస్ వండుకొని ఒక కప్పు రైస్ని తీసుకొని వేడివేడి అన్నాన్ని తీసుకోవాలండి. దాన్ని ఒక గ్లాసు కానీ పప్పు గుత్తితో కానీ ఇలా చూపిస్తున్న విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అన్నం పలుకులు లేకుండా మొత్తం అన్నం అంతా కూడా మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్మాష్ అయిపోయిన తర్వాత ఈ ఈ రైస్లోకి కాచి చల్లార్చినవి పాలు ఒక టీ గ్లాసుడు పోసుకోవాలండి. అవి పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు పెరుగునైతే ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మెత్తగా అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దద్దోజనం కోసం పోపును రెడీ చేసుకుందామండి. దానికోసం అయితే కనుక ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి ఒక రెండు మూడు నిమిషాలు వాటిని బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మినప్పప్పు వేసి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక రెమ్మ కరివేపాకు, నాలుగైదు ఎండుమిర్చి వీటిని కూడా వేయించుకున్న తర్వాత ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ముందుగా పెరుగు కలుపుకున్న అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అంతేనండి. ఇది వేసుకున్న తర్వాత ఈ పోపు మొత్తం కూడా ఆ పెరుగన్నంలోకి మిక్సప్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. బాగా అయితే కనుక మిక్స్ చేసుకుంటే దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో.